పట్టణ ప్రజలు రంగా విగ్రహానికి కొంతమంది నాయకులు భారీ విరాళాలు ఇచ్చారంటూ ప్రచారం జరుగుతోందని చెప్పారు. పాత్రికేయులు పసుపులేటి సుగుణమ్మ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విగ్రహానికి విరాళాలు ఇచ్చారని అడగ్గా ఇవ్వలేదని తెలిపారు. ఇరవై ఏడు మంది మాత్రమే ఏడు లక్షల రూపాయలు ఇరవై వేలు ఇచ్చారని తెలిపారు. కోశాధికారి ఆలా శ్రీనివాసులు, కమిటీ సభ్యులు పసుపులేటి శ్రీనివాసులు, అలహరి నరసింహ, కనిగిరి టి రామకృష్ణ, లింగం మాల్యాద్రి, ఆలకోటేశ్వరరావు, పొన్నెపల్లి పార్థసారథి, లింగశెట్టి ప్రసాద్, పసుపులేటి బాబురావు, దాసరి కిషోర్, సాదా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి పత్రికా సమావేశానికి రంగా గారి కమిటీ సభ్యులు సమాచారం తెలియజేయగానే ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, తోటి రంగా గారి కమిటీ సహచరులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం సుమారుగా నాలుగు దశాబ్దాల నాటి కళ వంగవీటి మోహన రంగా గారి విగ్రహం కావలిలో నెలకొల్పాలని కలగా మిగిలిన వేళ ఈనాడు మేమందరం కూడా మా మిత్రులు అందరం కలిసి కూడా ముందుకు రావడం, అది ఒక రూపకల్పనకి చెందడం. ఈ క్రమంలో భాగంగా ఈ రంగా గారి కమిటీ రంగా గారి విగ్రహానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి, మరియు ఎక్కువ మంది ఈ రంగా గారి విగ్రహ కమిటీలో విరాళాలు ఇవ్వడానికి మాకు ఎవరికి ఇవ్వాలో తెలవదు, మా దగ్గరికి కొంతమంది రాలేదు అనే సమాచారం మా దగ్గరికి వచ్చినందువల్ల ఈరోజు ఈ కమిటీలో ఉన్న కోశాధికారుల వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ సమాచారం తెలియజేయడానికి ఈ పత్రికా సమావేశంలో ఒక ఇంకొక ఉద్దేశం. అదేవిధంగా చాలా అపోహలతో కూడిన వార్తలు ఎవరు తీసుకెళ్తున్నారో తెలియదు కానీ చాలా అపోహలతో కూడిన వార్తల్ని ఈ కావలి ప్ర పట్టణంలో ప్రచారం చేస్తున్నారు. దానికి ముగింపు పలకాలని కూడా ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఈరోజు రంగా గారి విగ్రహానికి ఇచ్చిన విరాళ దాతల పేర్లు ఒకసారి మీడియా ముందు చదువుతా ఉన్నాం. వేముల చెన్నకేశవనాయుడు గారు రెండు లక్షలు, మండలి కృష్ణారావు గారు అండ్ ఫ్యామిలీ లక్ష వెయ్యి నూట పదహారులు, అలహరి సుధాకర్ గారు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ లక్ష వెయ్యి నూట పదహారులు, ఓగిరాల సుధాకర్ గారు నడింపల్లి లక్ష రూపాయలు, అలహరి నరసింహరావు గారు మరియు కనక్కిరీటి రామకృష్ణ ముప్పై వేలు, పసుపులేటి వెంకటేశ్వర్లు గారు స్థిరాస్తి వ్యాపారస్తులు ఇరవై ఐదు వేలు, శానం కృష్ణ గారు ఉపాధ్యాయుడు ఇరవై ఐదు వేల నూట పదహారులు, కోకల రవి గారు అలియాస్ పంట రవి ఇరవై వేలు, ఒక ఎన్ఆర్ఐ శశిధర్ ఇరవై వేల రూపాయలు, వై ప్రభాకర్ వృత్తిరీత్యా కానిస్టేబుల్ ఇరవై వేల నూట పదహారులు, తోట చరణ్ ఇరవై వేల రూపాయలు, కాపు సంక్షేమ సేన తోట శేషయ్య గారు అండ్ టీం పదిహేను వేలు, నరహరి వెంకటేశ్వరరావు గారు పదివేల నూట పదహారులు, తోట వెంకటేశ్వరరావు గారు టీచర్ పదివేలు, పాలడుగు మురళీ గారు పదకొండు వేల నూట పదహారులు, చిట్టిబాబు గారు అలహరి చిట్టిబాబు గారు తుమ్మలపెంట వారి సోదరి పదివేల రూపాయలు, డాక్టర్ రామన్ ఐదు వేలు, ఇన్ ఇంటూరి రమణయ్య గారు ముసునూరు ఐదు వేలు, శిఖరం సురేష్ గారు ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన స్టూడియో ఐదు వేలు, సంతోష్ గారు ఆర్ రాధామణి వారి మదర్ పేరు మీద ఎవరి పేరు మీద ఐదు వేలు. రంగా గారి కమిటీ రంగా గారి విగ్రహానికి లక్షల లక్షలు ఇచ్చామని చెప్పి బయట ప్రచారం చేసుకుంటున్నటువంటి వారికి చెప్పడానికే ఇది. ఇప్పటి వరకు మాకు చెందిన అమౌంట్ ఏడు లక్షల ఎనభై వేల చిల్లర మాత్రమే వీటి వరకే మా చేతికి వచ్చినాయి. అనౌన్స్ చేసిన మేము ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసిన చాలా కాపు కమ్యూనిటీల పెద్ద కుటుంబాలు, రాజకీయ నాయకులు ఎవరు అనౌన్స్ వరకే వారు అనౌన్స్ చేయడం వరకే పరిమితమయ్యారు. ఇంతవరకు అయితే మా దగ్గరికి ఏమి రాలేదు. ఐదు వేలు. నర్సాపురం రాజా గారు అతిథి హోటల్ యజమాని వారు ఒక ఐదు వేలు. తోట బాబురావు గారు రైతు వారు ఐదు వేల రూపాయలు. అదేవిధంగా దేవరకొండ లీలావతి గారు ఒక మూడు వేలు, చిగురుపాటి శ్రీధర్ గారు మూడు వేలు, తోట వెంకటేశ్వర్లు టీచర్ గారు వారు ఒక రెండు వేలు, శిఖరం రామారావు గారు ఒక ఐదు వందలు. టోటల్గా ఇరవై ఏడు మంది ప్రస్తుతానికి ఈ రంగా గారి విగ్రహ కమిటీకి ఈ ఈ అమౌంట్ మాత్రమే చేరినాయి. వీటితోటి మేము పనులు వచ్చినాయా లేదా మిగతా చేదోడు వాదోడుగా చేసుకుని పనులు అయితే మొదలుపెట్టి పనులు ఆగకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
అవునా? ఎమ్మెల్యే గారు ఏదో చేస్తా అన్నారు కదా, ఎమ్మెల్యే గారి పేరు లేదు దాంట్లో.
ఎమ్మెల్యే గారు మేము మొదట కలిసినప్పుడు విగ్రహానికి సపోర్ట్ చేయండి అధికారికంగా అధికారుల తరపున అని అడిగాం. వారు సరే అని చెప్పి సహకరించారు. ఆర్థికంగా కూడా నేను హెల్ప్ చేస్తానని అడిగిన మాట వాస్తవమే. ఆ రోజు మేము కమిటీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రంగా గారి విగ్రహానికి సంబంధించిన ఆర్థిక వనరులన్నీ కూడా కాపు కమ్యూనిటీ నుంచి తీసుకున్నాం. కానీ రంగా గారు అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి కార్యక్రమం మాత్రం అందరినీ కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా చేసుకుందాం అనుకుని దాన్ని ఆ రోజు ఆ విధంగా ఎమ్మెల్యే గారి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. అది కూడా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు కూడా ఉన్నారు ఆ సందర్భంగా.
పసుపులేటి సుగుణమ్మ గారు లక్ష రూపాయలు అని చెప్పి అన్నారనా? అది అది రాలేదే.
తిరుపతిలో పది లక్షలు.
పది లక్షలు పది లక్షలు
పసుపులేటి సుగుణమ్మ గారు సుగుణమ్మ గారు ఆ రోజు
ఆ రోజు అనౌన్స్మెంట్ ఇచ్చారు కదా.
కాపు రంగా గారి కార్యక్రమంలో ఆ రోజు మేము పెట్టుకున్న సమీక్షలో ఆమె కూడా రావడం, ఆమె కూడా గొప్ప మనసుతోటి నేను కూడా కాపు ఆడుపడుచుని ఇట్లాంటి వాటికి నేను ముందుంటానని చెప్పి మేము అడగకుండానే పది లక్షలు అనౌన్స్ చేయడం, ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవుతా అని చెప్పి పాలు పంచుకోవడం మాకు భలే ఆనందం వేసింది ఆ రోజు. తర్వాత మేము కమిటీ సభ్యుల్లో కొంతమంది ఆమెతోటి కూడా చర్చించడం జరిగింది. అమ్మ మీరు పది లక్షలు రాశారు ఇదంటే, వారు వారి దగ్గర ఉన్న అనుచరులు పేరు లేదు చెప్పి వాళ్ళతో పాటు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ఆమె సానుకూలంగా ఉంది, సుగుణమ్మ గారు ఇస్తారు అని చెప్పారు. ఇస్తారంటే మీరు ఎప్పుడు ఇస్తారో మేము తెలియజేస్తే మేము వచ్చి కలెక్షన్ చేసుకుంటాం అని చెప్పాము. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు కాలు లేదు పోలు లేదు, డబ్బులు అయితే ఇంతవరకు అనా పైసా రాలా సుగుణమ్మ గారి దగ్గర. ఒకటి సుగుణమ్మ గారి దగ్గర అనౌన్స్ చేసిన మాట వాస్తవమే, చాలామంది పెద్దలు అనౌన్స్ చేసిన మాట వాస్తవమే. ఎవరు కూడా ఈ ఈ ఇచ్చిన ఇరవై ఏడు పేర్లు తప్పించి పైన ఇచ్చిన పేరు ఆఖరి సింగరం రామారావు గారు ఐదు వందలు తప్పించి ఇంతవరకు ఎవరు రాలా. రాశారు చాలామంది, రాసిన వాళ్ళు కొంతమంది ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదో ఇరుకు ఇరుకు ఇబ్బందులు, కానీ అసలు స్పందన లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సుగుణమ్మ గారు పది లక్షలు అనౌన్స్ చేసి ఇంతవరకు స్పందన లేదు. మీరు అడిగిన ఎమ్మెల్యే గారిది, ఎమ్మెల్యే గారు ఆర్థికంగా ఇస్తానన్నమాట వాస్తవంగా. ఆయన కోరింది ఏంటంటే ఓన్లీ అధికారికంగా అధికారుల దగ్గర మాకు హెల్ప్ చేయమని కోరాం. ఆయన ఏదో చేస్తున్నారు, ఆయన కోరే ఆయన ఆ విధంగా చేశాడు. రంగా గారు కూడా పార్టీలకు అతీతంగా అన్ని కులాల మతాలకు అతీతంగా చెందిన వ్యక్తి కాబట్టి ఆ రోజు కృష్ణారెడ్డి గారు కూడా మంచి మనసుతో వచ్చి ఆ భూమి పూజలో పాల్గొనడం, అదేవిధంగా అలహరి సుధాకర్ గారు జనసేన వారు కూడా వారిని కూడా ఆహ్వానించడం, వారు రావడం, కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి ఈ విధంగా అందరిని ఆహ్వానించడం, వారు కూడా పెద్ద మనసుతో వచ్చి అందరూ కూడా ఆ కార్యక్రమం ఇది మనది కార్యక్రమం అనే భావన రంగా గారు అందరూ వాడనే రావడం చాలా సంతోషం. ముఖ్యంగా మీ మీ సమక్షంలో కావలి ప్రజలకి మేము తెలియజేసేది ఏంటంటే వచ్చిన డబ్బులు అనౌన్స్ చే ఇచ్చిన డబ్బులు ఇయ్యి, ఇది తప్పించి ఎవరు కూడా ఇంకా అర్ధ రూపాయి బిళ్ళ కూడా లేదు. ఇవన్నీ కూడా పత్రిక ప్రతి ఒక్కరికి కూడా విలేకరులకు తలా ఒక కాపీ ఇస్తాం. ముందు ముందు కూడా అనౌన్స్ చేసిన వాళ్ళు ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్న ఉండొచ్చు, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్తాం. ఈ రెండు ఫోన్ నెంబర్లు కూడా ఈ సమక్షంలో తెలియజేస్తాము. మా కమిటీకి సంబంధించిన సెక్ర కోశాధికారి ఆలా శ్రీనివాస్ గారు మరియు వారికి సపోర్టర్గా ఉన్నటువంటి లింగిశెట్టి ప్రసాద్ గారు, వారి నెంబర్లు కూడా దీనిలో తెలియజేస్తున్నాం. ఎవరన్నా కావలి పట్టణంలో ఐదు వందలు వెయ్యి రూపాయలు వారు తోచినట్టు వారు కానీ ఇవ్వాలనుకుంటే వారి నివాసం అవ్వచ్చు, వాళ్ళ కార్యాలయం అవ్వచ్చు, మేమే వెళ్ళి కలెక్షన్ చేస్తాం.